ఒకప్పుడు టీడీపీలో కీలక నేతగా, ఉమ్మడి కృష్ణా జిల్లా ఇన్ఛార్జిగా, టీడీపీ ప్రభుత్వంలో కీలకమైన జలవనరుల మంత్రిగా కూడా పనిచేసిన దేవినేని ఉమామహేశ్వరరావుకు ఈసారి కాలం కలిసి రాలేదు. వివిధ కారణాలతో ఆయన ఇన్ఛార్జిగా ఉన్న మైలవరం సీటు ప్రత్యర్థి పార్టీ వైసీపీ నుంచి వచ్చిన వసంత కృష్ణప్రసాద్కు వెళ్లిపోయింది. ఈ నేపథ్యంలో అసంతృప్తిగా ఉన్న ఉమామహేశ్వరరావుకు చంద్రబాబు ఇప్పుడు కీలక బాధ్యత అప్పగించారు. ఈ మేరకు రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు ఓ ప్రకటన విడుదల చేశారు. వచ్చే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల రాష్ట్ర సమన్వయకర్తగా దేవినేని ఉమను నియమిస్తూ ప్రకటన కూడా వెలువడింది. అంటే రాష్ట్రంలో అసెంబ్లీ, పార్లమెంటు సీట్లలో పోటీ చేస్తున్న అభ్యర్థుల మధ్య సమన్వయం చేసే బాధ్యత ఉమకు అప్పగించారు. ఇప్పటికే రాష్ట్రంలో ఎన్డీఏతో పొత్తు పెట్టుకున్న కారణంగా పలువురు టీడీపీ సీనియర్లకు సీట్లు దక్కలేదు. దీంతో వారంతా ఆగ్రహంగా ఉన్నారు. వీరిలో కొందరు రెబల్స్ గా పోటీ చేసేందుకు కూడా సిద్ధమవుతున్నారు. ఇలాంటి సీట్లలో వారిని బుజ్జగించి అక్కడ పోటీ చేస్తున్న ఎన్డీఏ మిత్రపక్షాల అభ్యర్థులకు ఓట్లు వేసేలా చేయడం ఈ సమన్వయకర్త బాధ్యత అని భావిస్తున్నారు. దీంతో దేవినేని ఉమ ఈసారి కొత్త పాత్రలో కనిపించబోతున్నారు.